సర్జరీ కంటే హాస్పిటల్ బిల్ అంటేనే భయం. అదే మధ్య తరగతికి అందుబాటు ధరలో వైద్యం. మెడిస్టార్ హాస్పిటల్స్.
పటక్కన బట్ట లడక్కన జారిపోయింది. ఏడిపోయిందో ఏటో.
ఏంటి పావా? ఆ నూతిలో ఉందిరా.
అయ్యి బాబా, దాని కూరలు కూడా తినేదండి.
నాన్న, అమ్మ పాలు ఇవ్వట్లేదు.
యా ఊరుకోండి, ఏదో కాగోల. ఈ వయసులో కూడా అమ్మగారు పాలు ఇస్తారైతే వెళ్దాగడే.
ఉండే ఏమే, దీనికి పాలు ఇవ్వట్లేదంటే ఏంటి?
ఇవ్వడానికి ఇంట్లో ఒక్క పాల చుక్క కూడా లేదు.
ఏవా పొద్దుటి నుంచి అడుగుతుంటే నాకు కాఫీ లేదంటావు, దీనికి పాలు లేవంటావు, ఏమైంది?
పాలేర్లు పాలు ఇవ్వరంట.
అయ్యగారు వెళ్ళొస్తామండి.
ఎరా పాలు ఇవ్వలేదంటే ఏంటి?
ఎలాగెత్తారండి డబ్బులు ఇవ్వకుండాను?
డబ్బులు?
ఆయ్, లీటర్ 15 రూపాయలండి.
అలా కాదు కానీ పావలా తగ్గించుకోరా. నీ అబ్బా, నా గేదె పాలు నాకు పితికివ్వడానికి నీకు లీటర్కి 15 రూపాయలు ఇవ్వాలరా?
మీ గేదె పాలు కాదండి, మా గేదె పాలు పితకనాకే.
మీ గేదె పాలా?
ఓయ్, మరి దున్నేవాడితే పొలం అయితే పితికేవాడివే గేదెలు కావేటి? ఒసేయ్, ఉతికేవాడవే బట్టలు, నువ్వు పట్టుకెళ్ళు.
నీ పైన చల్లకుండా వస్తానం గారు.
ఒసేయ్, ఎక్కడికే బట్టలు ఎట్టుకెళ్తున్నావు? నీ చెప్పదేగా.
పట్టుపోనే అమ్మగారు, ఏదో గొడవ ఏదో గొడవ. రేయ్ ఒలిసేవాడే కొబ్బరికాయలు, నువ్వు అటుపో. ఏట్రా అలా చూస్తున్నావు? నడిపోతే ట్రాక్టర్, నువ్వు వేసిపో.
రే ఆగిపోరా, ఆగిపో ఆగిపో.
తప్పకుండా ఏదో న్యూసెన్స్, దానికి పీస్ఫుల్గా ఉండవురా. నాకు ఇదో టెన్షను, ఎదగకుండా సరిగ్గా కొట్టుకోదు, ఆగిపోతే ఆగిపోదు.
ఇది కొబ్బరి బొండం, ఇది ఎలకల మందు, మంచి కాంబినేషన్, సలవ చేస్తుంది.
ఆగండి, చాకలిది బట్టలు పట్టుకుపోయిందని విషం తాగి చస్తారా? నాకు అన్యాయం చేయకండి. ఆస్తి కాగితాలు ఎక్కడున్నాయో చెప్పి ఆ తర్వాత తాగి చావండి.
నుదుటి మీద బొట్టు కూడా మోయలేందానా? ఇది నేను తాగి చావడానికి కాదే, దాన్ని ఆ కుర్రదయ్యాన్ని చంపడానికి.
నాన్న, ఇది నిజం ఎలకల మందేనా?
ఓసారి తాగి చూడు.
తాగితే చస్తావే.
మీరిద్దరూ ఇక్కడే ఉంటాయి, నేను దానికి బొండామిస్తాయి, అది తాగుతాయి, అప్పుడు దాని నోట్లోంచి నురుగాలు వస్తాయి. సూపర్ ఇల్లా నురుగాలు. వేసిన డ్యాన్స్ చాలు, ఇంకెళ్ళనే. డ్యాన్స్ చేసి చేసి అలసిపోయావు. ఎందా పితికేవాడియే పాలు అన్నావుగా, కొంపలో ఒక పాలు సుక్క కూడా లేదు, అందుకే బొండం చెలిపి తెచ్చాను, తీసుకో.
ఏంటది? నేను తాగను.
తాగకపోతే చస్తావు. ఇంటికి వచ్చిన గెస్ట్ దయ్యమైనా సరే తరిమేసే వరకు తిండి పెట్టడం మా పాలసీ.
వెదవా వెదవన్నర వెదవా, నేను గెస్ట్నేట్రా? బోడి వెదవా, నన్ను దెయ్యమంటావురా? సన్నాసి వెదవా, పింజరి పింజరి కత్తరి బొత్తరి వెదవలకే వెదవా. Thank you. దీంట్లో ఎలకల మందు ఏమైనా కలిపావా?
అయ్య బాబు, నీకెలా తెలిసిపోయింది?
నువ్వు లోపలికి సావే. నువ్వు తాగు.
అంకుల్, దీంట్లో కాస్త పంచదార కలిపితే బాగుంటుందా?
పంచదార వేసే తెచ్చా.
పోలీసు వస్తున్నారేటి?
కొబ్బరి బొండం మీద చిన్న డౌట్ వచ్చి నేనే రప్పించా.
ఎస్ఐ గారు మీరా ఇటు వచ్చారేంటి?
బాత్రూమ్కి వెళ్దామని. ఏంటోరే, నువ్వు ఇంజనీర్వా? ఎన్ని డ్యాములు కట్టావు?
అబ్బే, ఈయన సౌండ్ ఇంజనీర్ అండి.
ఓహో, నీ పేరేంటి?
శీలవతండి.
పవిడి సర్దుకుంటున్నావేంటి?
అబ్బే ఊరికేనండి.
చీర ఎక్కడ కొన్నావు?
ఏం ప్రశ్నలండి?
ఇంట్లో కూర ఏం చేశావు?
లచ్చించారంటారండి.
కాంచనమాల ఎవరు?
నేనేనండి.
Okay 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 okay. చూడు కాంచనమాల, ఈ కొబ్బరి బొండ ఎవరికి?
మీకేనండి.
Thank you.
అమ్మో, ఈ బొండం మాత్రం మీరు తాకండి.
తాగితే ఏమవుద్ది?
ఇందులో మందు కలిపేసండి.
ఎలకల ముందా?
పొరపాటు పందరని పోయి టెన్షన్ మందు వేసానండి.
టెన్షన్ ఎందుకు?
మిమ్మల్ని చూడగానే టెన్షన్ వచ్చేస్తుందండి.
I don't mind. ఇలా ఇలా ఇలా.
అయ్య బాబోయ్, ఈ బొండ మాత్రం తాకండి. మీ కాళ్ళు పెట్టుకుంటాను, మీ కర్ర పెట్టుకుంటాను, మీ బెల్ట్ పెట్టుకుంటాను, ఈ బొండ మాత్రం తాగొద్దు.
యాదో గొడవ యాదో గొడవ అని 50 ఎకరాల కొబ్బరి తోట పెట్టుకుని ఎస్ఐ గారికి బొండా అవడానికి యాదో కక్కుర్తే ఇవ్వకండి, ఎవరికి ఇవ్వకండి, మీరే తాగండి. ఆయనకి ఇవ్వక మీరు దాకా ఏం చేద్దామని తాగండి.
ఈ అబ్బా, ఈ బొండ ఎవరూ తాగద్దు, బయట పారేద్దాం.
చూసారా చూసారా ఎస్ఐ గారు, అందరూ ఎలకల మందు కలపకపోతే ఎందుకు పారేస్తానంటాడు?
అబద్ధం అబద్ధం అంటున్నానండి.
నా యాక్షన్కి అర్థం అది కాదు, దాన్ని నేను తాగమంటున్నాను.
నేను తాగడం ఏంటండి?
తాగేయండి, లేకపోతే మనం బయట పడిపోతాం. ఆ తర్వాత ఏ కుంకుడు రసమో తాగేసి కక్కేద్దరు గాని.
చెవులు కొరుకుతున్నావేంటి?
అబ్బే తాగేయండి, భయం ఎందుకు అంటున్నానండి.
అవును, నాకు భయం ఏంటి? ఇంట్లో కుంకుడుకాయలనా?
ఉన్నాయి.
తాగు తాగు తాగు.
తాగుతున్నా తాగుతున్నా.
అమ్మా అమ్మా, మన ఇంట్లో కొంకుడుకాయలు లేవే.
ఏమిటే?
కుంకుడుకాయలేవా బాబు? ఎస్ఐ గారు బుద్ధి కట్టి నేను ఏమో పని చేశాను.
అయ్యో
నా కడుపు మీద తల్లి చిత్తం కక్కించేయండి బాబు, నేను చచ్చిపోతాను. కడుపు తల్లేండి బాబు, గట్టిగా తల్లేండి బాబు, నా మీద ఒకేయండి బాబా,
అయ్య బాబాయ్, నా మొగుడు బతికించండి, నా మొగుడు బతికించండి.
ఊరుకునే యాదో గొడవ యాదో గొడవనే.
చంపేయండి, చచ్చిపోదా బాబా.
నువ్వు తాగింది ఎలకల మందు కాదు, పందారు నీళ్ళు.
అవును, దాంట్లో ఎలకల మందు తీసేసి నేనే పంచదార కలిపాను.
అమ్మయ్యా,
అమ్మయ్యా ఏంట్రా, ఇక్కడి నుంచి ఈ అమ్మాయికి చెవ కుట్టినా ముళ్ళు గుచ్చుకున్నా నువ్వు గుచ్చినట్టే లెక్క. ఓకే, అర్థమైందా?
గీతలు తొక్కేస్తున్నావు.
నేనేం తొక్కట్లేదు.
తొక్కట్లేదే తొక్కట్లేదు నువ్వు. అమ్మంటే అమ్మంటే చంపేస్తాను.
అమ్మో అమ్మో అమ్మో, నా కూతురు చంపేస్తుందిరా నాయన. ఒరే అదిగా దాన్ని అలా కొట్టేస్తుంటే ఏం చేస్తున్నావురా?
చూస్తున్నాను మరి కులిపీకి నీళ్ళు ఎట్లా కొట్టరాటే అమ్మాయి గారు?
ఏటే?
కొట్టండి బాగా సీత
నిన్ను
ఇదిగో దీని ఒంటి మీద చెయ్యేసావో నీ పీక కొరకేస్తాను.
ఏమన్నా కాసుకుంటాను.
ఇదిగోమ్మా జీడిపప్పు వేసి ఉప్మా.
ఇంకా ఇక్కడే నిలబడ్డావేంటి? పెళ్లిళ్ళ పళ్ళాలు మోసేదాలాగా. టిఫినీలు ఇచ్చిన తర్వాత వెళ్ళి కాఫీలు అట్రావాలని తెలీదా? వెళ్ళా.
ఏటి నీకు కాపీలు టిఫినీలు సప్లై చేసేదానిలా కనపడుతున్నానా?
అంతేకాదు ఆంటీ, నా చీరలు లంగాలు కూడా ఉతకాలి మరి.
ఏమండి
ఆగా,
ఏంటే
ఆగిపో అంతే. నీకు ఆ పంచేట్రా, దానికి అంచేటి? నువ్వేమైనా పెద్ద పెదరాయుడు సినిమాలో రజనీకాంత్ అనుకుంటున్నావా? లేకపోతే చిన్నరాయుడు సినిమాలో వెంకటేష్ అనుకుంటున్నావా? చంపేస్తానరే. రేపటి నుంచి తుండుగుడ్డ కట్టుకో,
తుండుగుడ్డ
కొబ్బరికాయలు కూడా ఒలిపిస్తాను. పిచ్చి పిచ్చిగా ఉందట్రా.
ఏం చూసుకున్నా నీకంత పోజు?
నా 500 ఎకరాల పొలం చూసుకుని అరెకరం ఇల్లు చూసుకునిరా.
నీ 500 ఎకరాలు కాదు, నా 500 ఎకరాలు.
చంపేస్తాను రే, ఎస్ఐ భయంకర్ని పీలుస్తా.
ఇయ్యటే నువ్వు ఎస్ఐ భయం కనిపిస్తే నేను భయపడిపోదాం అనుకున్నా, నేను ఎస్పీ భయం కనిపిస్తా.
అచ్చా, గట్లొస్తున్నావు.
అయ్యి ఇలా మార్చేసిన. అవు గట్లనే వస్తా.
గప్పుడైతే నేను కోరమీసం వీరదాసుని పిలుస్తా.
ఓ రమేష వీరదాస ఆడేవాడు ఏం చేస్తాడు?
మా బావా కాదు, పొడుక్కుని తింటాడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో.
అడుక్కు తింటాడా? ఎక్కడా?
ఇప్పుడే లెటర్ రాస్తా. అబ్బా, నేను బాత్రూమ్కి వెళ్తున్నా.
వీరదాసు బావా, నువ్వు పూటుగా తిని నీటుగా తొంగుంటున్నావు. నేను ఇక్కడ ఎన్ని అవస్థలు పడుతున్నానో నీకేం తెలుసు. ఈ అప్పలకొండగాడు నన్నేనా?
నిన్నే.
నాకు విషం కలిపి తాగించబోయాడు ఎదవ. చివరికి ఆడే తాగేసాడు. తాడు ఎదవా ఎదవా అని దాని ఇష్టానికి రాసేసింది. నేను వద్దు వద్దు అంటుంటే 9 మర్డర్లు చేసావు. నేను కావాలి కావాలంటే నా కోసం ఒక్క మర్డర్లు చేయలేవా? జైలు అసలు కోరికొచ్చేయి. ఈ అప్పల కొండగాడి బుర్ర బద్దలు కొట్టి కొబ్బరికాయల గొలపంతో కడుపులో కసాపిసా పొడిచి ఇట్లు నీ బరదలు ఓరలా 500 ఎకరాల పొలం అరెకర వెళ్ళు.
నేను వస్తున్నా.
మేము పెడుతున్నాం.
అప్పలకొండ దానికి సాపు. ఇక ముయ్.
నానా, మనం ఉత్తరం చదివేసినట్టు దానికి తెలీదు.
3000.
అది
ఏంటండి అమ్మాయి గారు
రే చూసి కొట్టావా చూడకుండా కొట్టావా?
చూసే కొట్టాను. ఏ
అది తెలుసుకుందామనే.
ఆహా అమ్మా అలాగేనండి.
అదిగా ఇదెళ్ళి డబ్బాలు వేసిరా.
రే అది నాకు ఇచ్చారా, నేను వేసేస్తాను.
ఏడ చేస్తారు సర్దిగుళ్ళు ఉల్లిపోయి మీరు కదలకూడదు, మోపు చేయొద్దు. తడిగుడ్డు వేసి తొంగండి.
అదేసేవంటే నిన్నేసేస్తాను రా. నేను రానండి.
ఏయ్ రమ్మన్నప్పుడు రా. ఏంటండి ఇది? మీరంతా ఎస్ఐ భయంకరైతే మాత్రం ఫ్యామిలీ లేడీస్ అంత భయంకరంగా పిలుస్తారా?
ఫ్యామిలీ లేడీసా అంటే ఫ్యామిలీ లేడీస్ మర్డర్స్ కూడా చేస్తారా?
మర్డర్స్ ఏంటండి?
ఏంటా ఇందాక నువ్వు గుణపెత్తి సంపైపోయా చూడు, అది.
ఏంటి మా ఆవిడ ఈయన్ని చంపేయడమా? గుణపం పట్టుకెళ్ళి పొలంలో తేగలు తవ్వుకురారా అన్న కూడా చంపేయడమేనా?
తేగలా మే నెలలోనా? రాసుకోరా, మే నెలలో తేగలంట. అరే పిల్లి సత్యనారాయణ గారా, మీరు ఇలా వచ్చారండి?
భయంకరా, నువ్వెక్కడున్నావేంటి?
మరి పోస్టింగ్ ఇక్కడైతే ఇంకెక్కడ ఉంటా?
ఏంటి పురుటుకొచ్చావా?
అయ్య బాబోయ్, పురుడా? మగోడిని పెట్టుకుని పురుడు అంటాడేంటి? ఓహో బాబు, నీ చెవిలో తీసాను, చెవిలో పెట్టు. ఇప్పుడు చెప్పండి,
ఈ వ్యధ వల్ల చాలా అవమానాలు పాలయ్యాను నేను.
ఏం చేశాడు?
నల్లమందు సందులో చెవిటి మిషన్లు దొరుకుతాయన్నాడు. అక్కడికి వెళ్ళి మిషన్ గురించి అడిగితే నన్ను అందరూ చెవిటి వాడి కింద చూస్తున్నారు.
మరి చెవిటోని చెవిటోడు అన్నారంటే
ఇదిగో అంతొద్దు, నువ్వు ఆగు. మీరు వెళ్ళి కారులో కూర్చోండి, అక్కడికి వచ్చి మాట్లాడుకుందామండి.
ఏమన్నా నువ్వే కరెక్టు. ఉండు, వీడికో రెండు మొక్కలు చెప్పి వెళ్తాను. నువ్వు ఎంత దుర్మార్గుడు అనుకోలేదు. కక్కుర్తి వేధవ, కక్కుర్తి వేధవ. ఈ మిషన్ చూసి నీ సంబంధానికి ముచ్చటపడ్డాను కానీ నీ పిల్ల మొహం చూసి కాదు. నల్లమందు సందులో చంక నాకుపోయిన నా పరువు ఈ జన్మకి తిరిగి రాదు. అక్కడ నాకు జరిగిన అవమానానికి నీ మీద పగబట్టాను నేను. ఈ ముక్క చెప్పడానికి వచ్చాను, వస్తాను.
బాబుగారు బాబుగారు కాబోయ్ బాబుగారు.
బావగారు లేదు, గివగారు లేదు, ముందు గుణపం సంగతి తెలుసు.
ఏంటే గుణపం? ఏంటి గుణపం? గుణపం గుణపం.
అగా మనం ఎలా మాట్లాడుతున్నారా?
చాలా పద్ధతిగా మాట్లాడుతున్నాండి, చాలా దరిద్రంగా మాట్లాడుతున్నాండి.
ఆడెలా మాట్లాడుతున్నాడు? ఏం చేద్దాం మరి?
కొడదండి ఇక్కడ.
ఇక్కడ స్టేషన్లోనా? ఇక్కడేనా? నువ్వు ఇలా వచ్చే. హరి హరి నారాయణ ఆది నా కదలకా ఆది నారాయణ
బాబు, నా మొగుడు చంపేస్తున్నారండి, నా మొగుడు
ఊరుకండి అదోగోళ, ఏమాత్రాన్ని చచ్చిపోతారేంటి? మతి సూతి లేకుండా కొట్టుకున్న వాళ్ళ మీదకి వెళ్తారేంటి? దెబ్బ మీద పడిపోగలదు.
ఈ అమ్మాయి ఒంటి మీద ఈగ వాలిందో ఏం చేస్తాను?
చంపేస్తారండి.
ఎవరిని?
అదే మన ఈగనండి.
జోకులు వేస్తున్నాడంట, జోకులు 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 రా, జోకులు చంపేస్తాను. Come on, follow me.
బుర్ర ఒక్కటేస్తాను.
అయ్యగారు, నేను ఆ సెంటర్కి వెళ్ళి ఉత్తరం వేసి వస్తాను, కొంపని జాగ్రత్త కనిపెట్టండి.
ఒరే సొట్ట ఆగరా, ఒరే ఆదిగా ఆగమంటుంటే.
అమ్మా నేను ఆగను, ఆగితే నువ్వు లాగేసుకుంటావు. నేను దొరుకుతానేటి?
ఏదో ఫోటోలు ఇవ్వకు, ఫేస్ నెగటివ్ అయిపోద్ది.
అమ్మా.
వెళ్ళిక్కడి నుంచి.
అదేం సెట్రో బాయ్ రాసిన ఉత్తరం అలా సింపేస్తున్నావు?
బాయ్యా ఎవడాడు?
ఇంకెవరో కోరమేసి ఎరదాస్ బాయా.
ఆడెవడో నాకేం తెలుసు, పేపర్లో ఎవడో దొంగ పేరు చూసి అలా కూసా అప్పలకొండని భయపెట్టడానికి.
నిజమా?
ఈ నిజం మన ఇద్దరి మధ్యన ఉండాలి.
ప్రాణం పోతే బయటకు వస్తుందటి.
ఏమిటండి ముత్యాల ముగ్గులో ముక్కామల టైపులో ఆలోచిస్తున్నారు?
ముక్కామల టైపులో కాదే, రావు గోపాలరావు టైపులో. తల్లి సిగదరగా 500 ఎకరాల పొలం, 6 ఎకరం ఇల్లు, ఎవరితో అప్పల నరసం వచ్చి అడిగితే అప్పనంగా ఇచ్చేస్తాడేంటే ఈ అప్పలకొండ. ఆ పొలం నాదిరో, ఈ ఇల్లు నాదిరో, ఆ వీధి నాదిరో, ఈ హాలు నాదిరో, ఆ గోడ నాది, మేకు నాది, పంచ నాది, మిషన్ నాది. గీ పోరేందిరో దీని దూకుడేందిరో, గీ పోరేందిరో దీని దూకుడేందిరో. అది దాని భావం తెస్తే నేను దీని భావం తెస్తా. నా చెల్లెలి కొడుకు రాంపండుని తీసుకొస్తా.
ఇదేంట్రా ఇలా ఇరుక్కున్నావు? వీడు మేనల్లుడొస్తే మన పరిస్థితి ఏంటి?
నీకేం భయం లేదు సెట్రో, ఆడు మేనల్లుడు ఎలా ఉంటాడో ఆడికి తెలియదు. ఇంతప్పుడు చూశాడు, ఆడిప్పుడు ఇంత అయిపోయి ఉంటాడు. చిన్నప్పుడే గొడవలు, పైగా ఆడు మేనల్లుడే వచ్చినా ఈడే కోరమేసి ఈరదాస్ అని చెప్పి అప్పల కూడా గడిచేత ఎరగొట్టించేస్తాను.
బాబు నువ్వు పని చేయరా.
నువ్వు ఆ మాట చెప్పాలేటి? నీకోసం నేను ఆ మాత్రం చేయనేటి?
అబ్బా,
నేను వెళ్ళను మాత, వెళ్ళను. అఖండ కోకలపాలెం ఫైల్మానైన మా జనకులనే తోలనాడినాడుగా ఆ నా దుష్టమేనమామ. ఎంత మదమెంత కంట కావరం, ఎంత పొగరు! ఏనాటికైనా అంతకంత ప్రతీకారం ఆచరించి ఆ ఇంటి అప్పలకొండని ఇంటితో సహా చుట్ట చుట్టి కట్ట కట్టి నేల మట్టు పెట్టకున్నా నేను చిక్కాల బుజ్జయ్య కొడుకు రాంపండునే కాదు.
చాలే నోర్మి, మీ నాన్న నాకు సౌతిని తెచ్చినందుకేగా మా అన్నయ్య నాకు కాకుండా పోయాడు. ఇన్నాళ్ళకైనా అదృష్టం బాగుండి ఆడంతటా ఆడే ఉత్తరం రాశాడు.
ఏడిశాడు పిసినారి ఎదవ. పావలా పెట్టి ఉత్తరం రాశాడు గాని 10 రూపాయలు పెట్టి టెలిగ్రామ్ ఇచ్చాడా? నేను వెళ్ళను.
ఎల్లకి ఇక్కడ ఏం చేస్తావు? ఎదో నాటకాలు కుస్తీ పొట్లును.
చూడు, అక్కడికి వెళితే చక్కగా వ్యవసాయంలో పెడతాడు. వాళ్ళు పొలం ఉంది నాన్న.
అటులైన మీ మాట మన్నించి మేము కొంత చింతించి తల పంకించి సంచి దిమ్మరించి మాకెన్ని వస్త్రములున్నాయో వీక్షించి మా ప్రయాణ యుక్తాయుక్తములు నిర్ణయించు.
ఎహని ఏదో బా సాపు పెట్టి సర్దుకు బయలుదేరి ముందు.
అటులనే మాత.
ఎవరాడే? ఒకవేళ నా మేనల్లుడు రాంపండు అంటావా?
కొంపతీసి కోరమేసి ఏరదాసేమో.
బాబు ఆడేనంటావా? అయితే నేను వెళ్ళి జనాన్ని మోపు చేసుకొస్తాను, నువ్వు వెళ్ళి ఆడవునో కాదో తెలుసుగా.
అలాగే. ఆగా, ఎక్కడికి వెళ్తున్నా?
ఇంటి అప్పలకొండ ఇంటికి.
ఆడింటితో నీకేం పని?
ఆ నన్ను నా బ్యాగ్ని ఆడింట్లో పెట్టుకుందామని.
ఆడెందుకు కట్టుకుని ఎత్తాడు?
ఆ నా మావ గనక.
అంటే ఈడు రాంపండుగాడు అనమాట. ఈడే కోరమేసి ఈరదాస్ అని అప్పలకొండతో చెప్పి ఆడు రౌడీల చేత ఈయన్ని ఎరగొట్టించేసి ఇద్దరి మధ్యన పిట్టింగ్ కట్టేసాం అనుకో. అయితే నువ్వు వాడు మేనలుడు అనమాట.
అవును.
అయితే కళ్ళు మూసుకుని దేవుడిని తెలుసుకో.
ఎందుకు?
ఏ మూసుకోమంటుంటే?
యా ఎందుకంటే
ఏ మూసుకోమంటా?
ఏడీడు?
ఇంకా రాలేదిటి?
ఏమండో, నా అనుమానమే నిజమైంది. ఆడు కోరమేసం ఈరదాసే.
అబ్బా, ఆడితే నీకంత ఆనందం ఎందుకురా?
ఏ ఊరికనే మీతో నవ్వినా గోలే, ఏడ్చినా గోలే. ముందు ఆడు సంగతి చూడండి.
ఏ ఏ రాయనే.
అయ్యి బాబోయ్, లాభం లేదండి, ఇక నేను కలుగు చేసుకోవాల్సిందే.
శబ్బాష్, అది అది ఇవాళ సొట్టోడు అనిపించట, మగవాడు అనిపిస్తున్నావు. వెళ్ళి సెటగొట్టే ఎదవని
మీ ఏలో సరే ఇవ్వండి.
కొట్టేట్టుకుంటా ఎట్టుకో.
దిద్దండి ఏడతలకా. ఎరా ఒళ్ళు ఎలా ఉంది? రౌడీలను కూడా చూడకుండా సీత కూడా ఎత్తన్నావు.
ఏంట్రా
ఏంటి కొడతావా? కొట్టు కొట్టు చూద్దాం. అయ్యి బాబు, మీరు కొట్టాల్సింది నన్ను కదండి, ఆ అప్పలకొండగండి. మీకు మీకు ఏ పాత గొడవలు ఉన్నాయట కదా, అందుకని మిమ్మల్ని ఊరు రప్పించి ఆడి మనుషుల చేత కొట్టిస్తున్నాను.
ఆ ఎదవ ఇంత కుట్ర పన్నాడా? ఎక్కడ రాడు?
అప్పలకొండ కదా మిమ్మల్ని పిలుస్తున్నాడు.
నాన్న నీ అబ్బా.